వస్తే అటు గత 4 ఏళ్ళు అధికారంలో ఉంది, చేయాల్సినవి ప్రజలకి కొన్ని చేసింది, అలాగే చేయాల్సినవి ఇంకా ఉన్నాయి. అంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు పథకాలు పరిచయమే ఉన్నాయి. ఇటు వైసీపీ విషయానికి వస్తే రాజశేఖర్ రెడ్డి ఆ ప్రాముఖ్యత అది కొనసాగింపుగానే ఇది ఉంటుంది. మరి కొత్త శక్తిని ఎన్నుకోవాలి, కొత్త శక్తి ద్వారా మనకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని నమ్మాలంటే పవన్ కళ్యాణ్ ఇంకా ఎటువంటి మార్పులు చేర్పులు చేసుకునే అవసరం ఉందా, లేదా ఇదే ధోరణి కంటిన్యూ చేస్తే ఏమైనా తృతీయ శక్తికి ప్రజలు పట్టం కట్టే అవకాశం ఉందంటారా?
అంటే తృతీయ శక్తికి ఒక ప్లేస్ ఉంది, దాన్ని ప్రజలు చూస్తున్నారు అనేది ఇప్పటికే మనకు అర్థమవుతుంది. ప్రణాళికలు అసలు మిగతా వాళ్ళు ప్రణాళికలు ఇవ్వలేదు కదా ఇంతవరకు.
అవును, ఇంకా ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వలేదు?
అవును.
మీరు అంత అనుభవంలో పండిపోయిన వాళ్ళు, రాటు తేలిన వాళ్ళు, మీరు ప్రణాళిక ఇవ్వకపోవడం ఏంటి? కమ్యూనిస్టులు లేకపోతే జనసేన వాళ్ళు ప్రణాళిక ఇవ్వటం ఏంటి? అంటే వాళ్ళకు ఒక ప్రత్యామ్నాయ దృక్పథం ఉంది కాబట్టి వాళ్ళు ఇవ్వగలిగారు. మీరేమో సంక్షేమ పథకాల్లో ఒకరికంటే ఒకరు ఎక్కువ ఇవ్వాలి, వాళ్ళు 5,000 ఇస్తే నేను 6,000 ఇవ్వాలని, లేకపోతే ఆయన ఏం చెప్తాడో చూసి కాపీ కొట్టి తిన్నట్టు చేద్దామని ఒకరినొకరు కాపీ కొట్టాలని ఇద్దరు రాయకుండా కూర్చున్నారు.
ఓకే.
ఇప్పటివరకు జరుగుతుంది, ఖాళీ పేపర్తో ఉన్నారు. వాళ్ళకి ఐడియాలు లేవని కాదు.
అవును.
ఈ లోపల మన మీడియా సోదరులు ప్రణాళిక కమిటీ సమావేశమైందని, ఈరోజు జగన్తో భేటీ అయిందని, మన చంద్రబాబుతో చర్చించారని చెప్తుంటారు. ఒక విధంగా మీరు అన్నట్లుగా కొత్తగా ఏం చెప్పాలి, కొత్తగా ఏం చేయాలని ఒక తీవ్ర సమస్యలో ఉన్నారు. ఇంకోటి, సంక్షేమ పథకాలకు సంబంధించి తెలుగుదేశం ప్రకటించిన దానికి ఖర్చు పెట్టిన దానికి మధ్యలో తీవ్రమైన అంతరం ఉంది.
ఓకే.
ఉదాహరణకు బీసీ సంక్షేమానికి ఒక 5,000 కోట్లు కేటాయిస్తే 4,000 కోట్లకు మించి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకు రైతు రుణమాఫీ ఉంది, అన్నదాత సుఖీభవ అంటున్నారు, కానీ రైతు రుణమాఫీ చివరి వాయిదా, చివరి కిస్తీ కట్టలేదు, ఇవ్వలేదు.
ఓకే.
రుణమాఫీ వాయిదాలు పూర్తి చేయకుండా దానికి డబ్బులు ఎక్కడొస్తాయో తెలియకుండా మీరు అన్నదాత సుఖీభవ అని అదనపు పథకం ఎందుకు పెట్టారు?
అది కొద్ది రోజుల్లోనే వేసేస్తారన్న టాక్ కూడా నడుస్తుంది.
ఏ జరగలేదు కదా, వేసినట్టు ఇంతవరకు మనకేం శ్వేతపత్రం ఏం రాలేదు కదా, దానికి సంబంధించిన చాలా సమస్యలు ఉన్నాయి.
ఓకే.
లేదు, కాపుల రిజర్వేషన్ లాంటి అంశాల్లో ఉన్న చిక్కుముళ్ళు అలాగే ఉన్నాయి.
ఓకే.
ఉదాహరణకు ఏం జరగబోతుంది, 9వ షెడ్యూల్లో పెడతామని జనసేన అంటుంది, కేంద్రం పరిధిలోదని వైసీపీ అంటుంది, వీళ్ళేమో మేము ఈబీసీలోంచి 5% తీసిస్తూ ఉంటారు, అప్పుడు మిగతా ఈబీసీలు ఏమంటారు? ఇలా మనం చెప్తూ పోతే కనుక ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రంగం అన్నది ఆక్వా కారణంగా ఎక్కువ ఆదాయం తెస్తుంది తప్ప వ్యవసాయ రంగం యొక్క అభివృద్ధి పెద్దగా లేదు.
ఓకే.
యా,
మనం గతసారి కూడా మాట్లాడుకున్నాం ప్రతి వీడియోలో, అలాగే ఎవరు మాట్లాడుకున్నా ఏపీలో త్రిముఖ పోటీ అంటున్నారు, కానీ బీజేపీ కాంగ్రెస్ ప్రస్తావన లేకపోతే దానికి సంబంధించిన హడావుడు కూడా ఏం కనిపించినట్టుగా లేనట్టుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ ఏమో గతసారి పూర్తిగా తుడిచిపెట్టబడింది, ఎందుకంటే విభజన సమయంలో నష్టం చేసిందన్న కోపంతో ప్రజలు దానికి డిపాజిట్లు కూడా రాకుండా చేశారు. మళ్ళీ అంత ఆ గందరగోళం చాలక వాళ్ళు వెళ్ళి చంద్రబాబుతో పొత్తు పెట్టుకొని కలిసి ఉంటారో లేదో తెలియని ఒక వాతావరణం సృష్టించారు. అందుకని కాంగ్రెస్ నాన్ ప్లేయర్ అయిపోయింది. బీజేపీ ఇప్పుడు, అప్పుడు కాంగ్రెస్ ఏ స్థితిలో ఉందో ఇప్పుడు బీజేపీ ఆ స్థితిలో ఉంది. మాకు ప్రత్యేక హోదా నిరాకరించారు, వీళ్ళని తుడిచిపెట్టాలి అనే స్థితిలో మీరు చూస్తున్నారు కదా. పురంధేశ్వరి సభకు వచ్చిన జనాన్ని చూడండి, ఇట్లాంటివి. లేదా రాజంపేటలో బీజేపీ అభ్యర్థులు ప్రకటించిన వాళ్ళు ఉపసంహరించుకున్నారని ఈరోజు వార్తలు వస్తున్నాయి మనకు.
అవును.
అందుకని బీజేపీ మీద ఈసారికి మటుకు ఎవరికి ఎటువంటి ఆశలు వాళ్ళకే లేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. అప్పుడు కాంగ్రెస్కు 2014లో ఏ స్థితి దుర్గతి పట్టిందో ఇప్పుడు బీజేపీ అలా ఉంటుంది. అందుకని ప్రముఖంగా చెప్పట్లేదంటే అవి అముఖమైపోయినాయి వాటికి.
ఓకే.
ఈ ఎన్నికల వరకు they are non players.
Okay.
ఆ విధంగా చూస్తే కమ్యూనిస్టులు, బీఎస్పీ లాంటి అవి కూడా జాతీయ పార్టీలు సాంకేతికంగా, అవి పవన్ కళ్యాణ్తోనూ జనసేనతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఈ కూటమి అంటూ ఒకటి ఏర్పడింది. వాటికి కొంచెం వాటి ప్రభావం అది మనకు కనిపిస్తుంది.
ఓకే. అయితే ఏపీలో ఈ కాంగ్రెస్ అలాగే బీజేపీ పరిస్థితి ఏ విధంగా ఉంటే ఇక